అల్లూరు మండలం ఇసుకపల్లి సముద్ర తీరాన ఈతకు వెళ్లిన నలుగురు యువకులు గల్లంతయ్యారు. వారిలో ఒక మృతదేహాన్ని మత్స్యకారులు గుర్తించి సముద్రపు ఒడ్డుకు తీసుకొచ్చారు. మరో ముగ్గురు కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. పండుగ కావడంతో అల్లూరు పంచాయతీకి చెందిన నలుగురు యువకులు ఈతకు వెళ్లి అలల ఉధృతికి గల్లంతయ్యారు. ఇంటర్ చదువుతున్న విద్యార్థిని మృతదేహాన్ని మత్స్యకారులు బయటకు తీసుకొచ్చారు. గల్లంతైన వారిలో ఈగా చిన్నబ్బాయి సన్ ఆఫ్ నాగరాజు 17 సంవత్సరాల యువకుడు కాగా, సిరసనబేటి వెంకటేష్ సన్ ఆఫ్ మునయ్య బాలాయపల్లి పాకపూడి గ్రామానికి చెందిన 18 సంవత్సరాల యువకుడు మరొకరు, ఈగా బాలకృష్ణ సన్ ఆఫ్ నాగరాజు 15 సంవత్సరాల యువకుడు మరొకరు మిస్ అవగా, కె అభిషేక్ సన్ ఆఫ్ సలాం 16 సంవత్సరాల యువకుడు మరొకరు మిస్సింగ్లో ఉన్నారు. బిఎంఆర్ కాలనీ ఇసుకపల్లికి చెందిన వ్యక్తిగా స్థానికులు చెబుతున్నారు. గండళ్ల సుధీర్ సన్ ఆఫ్ పెంచలయ్య 15 సంవత్సరాల యువకుడు, చేజర్ల మండలానికి చెందిన యువకుడు, ఇతను మిస్సింగ్లో ఉన్నాడు. ఈగా అమ్మలు డాటర్ ఆఫ్ నాగరాజు ఏజ్ 14 సంవత్సరాలు కాగా మృతి చెందినట్లు గుర్తించారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు గల్లంతవడం విషాదకరం.
100% దొరికేది.